ఫ్రెండ్స్, నిజంగానే నెలకు 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చా? ఇది నిజమేనా అన్న సందేహం మీలో ఉంది కదూ? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మీరు పెద్దగా చేయాల్సిన పనేం లేదండి. మీరు మీ అవసరాల కోసం ప్రోడక్ట్ ఏదో ఒక షాప్లో కొంటూ ఉంటారు కదా, అదే షాప్ చేంజ్ చేసుకొని Vestige షాప్లో కొంటే చాలు. సరే కొంటాం, ఖాళీ షాప్ చేంజ్ చేసుకొని Vestige product కొనడం ద్వారా నెలకు 1,00,000 రూపాయలు వస్తాయా అన్న సందేహం మీలో ఉంది కదూ? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, అసలు ఈ ప్రోడక్ట్ క్వాలిటీ ఉంటుందా? క్వాలిటీ విషయానికి వస్తే ఇంటర్నేషనల్ బ్రాండ్తో పోల్చుకుంటే ఏమాత్రం తీసిపోదు ఫ్రెండ్స్. ఇంకోటి, మీరు బయట ఎక్కడ ఏ మార్కెట్లో మీరు ప్రోడక్ట్ తీసుకున్నా కానీ మీరు ఒకసారి దాని కవర్ ఓపెన్ చేసిరంటే మళ్ళీ వాపస్ తీసుకోరు. ఇక్కడ Vestige company ఏమంటుందంటే, మీరు ప్రోడక్ట్ 20% వాడుకున్న తర్వాత మీకు నచ్చకుంటే కూడా మాకు వాపస్ ఇచ్చేస్తే మిగతా ఎంత 80% ఉందో దాని డబ్బులు మేము వాపస్ ఇచ్చేస్తామని చెప్పి కంపెనీ గ్యారంటీ ఇస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కంపెనీ విషయానికి వస్తే పూర్తిగా లీగల్, మన గవర్నమెంట్ సపోర్ట్ ఉన్న కంపెనీ. IDSAలో నెంబర్ ఉంది. IDSA అంటే ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ అని అర్థం. కాబట్టి మనకు ఇందులో పనిచేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇంకా మీకు ఈ కంపెనీ గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి. సరే, మీరు Vestige products కొన్నారు, మీకు ప్రొడక్ట్ నచ్చాయి. మీకు నచ్చిన విషయాన్ని నలుగురికి చెప్పడం ద్వారా Vestige 7 రకాల ఆదాయాలు ఇస్తా ఉంటుంది. అది ఎలాగో సింపుల్ ప్లాన్ ద్వారా మీకు చెప్తాను. ఖాళీ బేసిక్ ప్లాన్ ఫ్రెండ్స్, సింపుల్గా చెప్పేస్తాను. మొదటి ఆదాయం సేవింగ్స్ ఆన్ కన్జంప్షన్ 10 నుండి 20% ఇస్తా ఉంటుంది. ఎట్లా అంటే, మీరు Vestige స్టోర్కి వెళ్ళి ఒక 1200 రూపాయల ప్రోడక్ట్ తీసుకున్నారనుకోండి, ఇందులో 200కు తక్కువకి ఇస్తుంది. మళ్ళీ మీ ప్రోడక్ట్ అయిపోయిన తర్వాత రీపర్చేసింగ్ చేస్తారు కదా, రీపర్చేసింగ్ 2వ తారీఖు నుండి 17 తారీఖు దాకా మధ్య ఎప్పుడు చేసినా కానీ 10% ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తా ఉంటుంది. అంటే మీరు ఖాళీ జాయిన్ అయినందుకే కంపెనీలో 300 రూపాయల బెనిఫిట్ ఉంటుంది. మనకు రెండో ఆదాయం పర్ఫార్మెన్స్ బోనస్ 5 నుండి 20% ఇస్తా ఉంటుంది. ఇది ఎట్లా ఇస్తా అంటే పీవీల రూపంలో ఇస్తుంది. పీవీ అంటే పాయింట్ వాల్యూమ్, అంటే ఒక 36 రూపాయల ప్రోడక్ట్ ఏదైనా Vestige మీరు పర్చేజ్ చేస్తే ఒక పీవీ యాడ్ అవుతుంది. ఓకే, మినిమం ఒక పీవీ నుండే ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. ఒక పీవీ నుండి 500 పీవీల వరకు చేస్తే 5%, 501 నుండి 2000 పీవీల వరకు చేస్తే 8%, 2001 పీవీ నుండి 4500 పీవీల వరకు చేస్తే 11%, 4501 పీవీ నుండి 7500 పీవీల వరకు చేస్తే 14%, 7501 పీవీ నుండి 10,000 పీవీలు చేస్తే 17%, 10,000 పైన ఒక్క పీవీ చేసిన 20%. ఓకే ఫ్రెండ్స్, ప్రోడక్ట్ నచ్చాయి, ఇతరులకు చెప్పడంలో తప్పులేదు కదా. ఓకే, మీరు ఒక ముగ్గురు ఫ్రెండ్స్ చెప్పారనుకుందాం. ఎక్స్ అనే మీరు ABC అనే ముగ్గురు వ్యక్తులకు చెప్పారనుకో. సపోజ్ ఏ అనే పర్సన్ 300 పీవీలు చేసిండు, బి అనే పర్సన్ 950 పీవీలు చేసిండు, సి అనే పర్సన్ 950 పీవీలు చేసిండు. మీరు ఒక సెల్ఫ్ పీవీ 300 చేసిరు అనుకుందాం.
అప్పుడు ఏ పర్సన్ ఎందులో ఉంటాడు? 5%లో ఉంటాడు. బి పర్సన్ 8%లో ఉంటాడు. సి పర్సన్ 8లో ఉంటాడు. మీరు ఏ పర్సెంట్లో ఉంటారు? లెక్కకు 5%లో ఉండాలి. కానీ మీ టోటల్ గ్రూప్ పీవీ లెక్క పెట్టి 2500 పీవీ అవుతుంది కాబట్టి మిమ్మల్ని 11% అంటుంది. అప్పుడు మీ టీంకు 4,950 రూపాయలు చెక్ వస్తుంది. అప్పుడు ఒకరికి ఇస్తే బాగుండదు కదా, అందుకే ఏ అనే పర్సన్కు 270 ఇస్తుంది, బి అనే పర్సన్కు 1,368 రూపాయలు ఇస్తుంది, సి అనే పర్సన్ కూడా సేమ్ 1,368 రూపాయలు ఇస్తుంది. అప్పుడు మీకు ఇది ఎలా వస్తుందంటే, మీరు 11లో ఉన్నారు, ఏ పర్సన్ 5లో ఉన్నాడు కాబట్టి ఇతని పైన 6% వస్తుంది. బి అనే పర్సన్ 8లో ఉన్నారు, మీరు 11లో ఉన్నారు, అప్పుడు ఇతని పైన 3% వస్తుంది. సి అనే పర్సన్ మీద కూడా మీకు 3% వస్తుంది. వీళ్ళకి పోగా మిగిలిన 1,944 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. రెండో నెలలో కూడా సేమ్ 2500 పీవీలు చేశారనుకో, సపోజ్ మీరు ఏ పర్సెంట్లో ఉంటారు? లెక్కకు 11%లో ఉండాలి. కానీ మన కంపెనీ ఏం చేస్తుందంటే పోయిన బిజినెస్ వాల్యూమ్ ప్లస్ ఈ నెల పీవీలు రెండు కలిపి టోటల్ క్యుములేటివ్ 5000 పీవీలు అంటుంది. అంటే మనకు 14% ఇస్తుంది. అంటే చూడండి, రెండో నెలలో కూడా సేమ్ వర్క్ చేసినా కానీ పర్సంటేజ్ పెరుగుతుంది. ఇక్కడ 11%కి ఏమో 4,950 రూపాయలు ఇచ్చింది. మరి ఇప్పుడు 14% ఉన్నారు కదా, అప్పుడు 6,300 రూపాయలు ఇస్తుంది. మూడో నెలలో కూడా సేమ్ చేశారనుకోండి, అప్పుడు 17% అంటుంది, 7,956 రూపాయలు ఇస్తుంది. నాలుగో నెలలో 20% 9,000 ఇస్తుంది. ఇక్కడ మీరు 4 నెలలు ఇదే టీంతో ఇలాగే వర్క్ చేసినా కానీ మీరు 20%కి వస్తారు. ఓకే, 20%కి వచ్చాం. ఆ తర్వాత ఏంటి, మీరు మీ టీంతో కలిసి 20%కి వచ్చారు. అయితే మిమ్మల్ని కంపెనీ బ్రాండ్ డైరెక్టర్ అంటుంది, మీకు మూడో ఆదాయం చాలా అవుతుంది, డైరెక్టర్ బోనస్ 14%, అంటే మీ ఇన్కమ్ ఉంటుంది 10,000 నుండి 20,000 వరకు. ఓకే, మీరు 20%కి వచ్చారు, బ్రాండ్ డైరెక్టర్ అయ్యారు. మీ కింద ఏ పర్సన్ కూడా ఎప్పుడో డైరెక్టర్ అవుతాడు కదా, అప్పుడు ఆయన 20%లో ఉన్నారు, మీరు 20%లో ఉన్నారు. అప్పుడు మీకు 20 - 20 ఏమైనా వస్తాయా? ఏం రావు. కాబట్టి అందుకే కంపెనీ నాలుగో ఇన్కమ్ ఇస్తుంది. మీరు డైరెక్టర్ అయ్యి ఇంకొకరిని డైరెక్టర్ చేసినట్టయితే లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ అంటే LOB అని చెప్పి 15% ఇస్తుంది. మీకు 30,000కు పైగా ఇన్కమ్ ఉంటుంది. మళ్ళీ ఐదో ఇన్కమ్ చాలా అవుతుంది, ట్రావెల్ ఫండ్.
ట్రావెల్ ఫండ్ 3% ఇస్తుంది మీరు మీ ఫ్యామిలీ ఫారెన్ ట్రిప్స్ వెళ్ళడానికి. మీ కింద రెండో వ్యక్తి కూడా డైరెక్టర్ అయ్యాడనుకో, మిమ్మల్ని అప్పుడు గోల్డ్ డైరెక్టర్ అంటుంది కంపెనీ. మీ ఇన్కమ్ వచ్చేసి 45,000 ప్లస్ ఉంటుంది. మీ కింద మూడో వ్యక్తి కూడా డైరెక్టర్ అయినట్టయితే మిమ్మల్ని కంపెనీ స్టార్ డైరెక్టర్ అంటుంది. ఆరో ఇన్కమ్ కార్ ఫండ్ 5% ఇస్తుంది. ఇంతవరకు ఈ కంపెనీలో 4,500కు పైగా కారు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మీ ఇన్కమ్ వచ్చేసి 60 ప్లస్ ఉంటుంది. మీ కింద నాలుగో వ్యక్తి డైరెక్టర్ అయితే డైమండ్ అంటుంది. అప్పుడు మీ ఇన్కమ్ వచ్చేసి 75 ప్లస్ ఉంటుంది. ఐదో వ్యక్తి డైరెక్టర్ అయినా డైమండ్ అంటుంది. మీ ఇన్కమ్ వచ్చేసి 90 ప్లస్ ఉంటుంది. మీ కింద ఆరో వ్యక్తి డైరెక్టర్ అయితే క్రౌన్ డైరెక్టర్ అంటుంది కంపెనీ. అప్పుడు మీకు ఏడో ఇన్కమ్ చాలా అవుతుంది, హౌస్ ఫండ్ 3%. మీకు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తుంది కంపెనీ. మీ ఇన్కమ్ ఉంటుంది 1,20,000 పైన ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదంతా సాధ్యమేనా అని మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేయండి, లేదా మీ పక్కన ఎవరైనా Vestige డిస్ట్రిబ్యూటర్లు ఉంటే వాళ్ళని కూడా అడగండి. ఫ్రెండ్స్, ఈ కంపెనీలో చేరడానికి ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఖాళీ మీ ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. మీకు ఒక ఐడి నెంబర్ క్రియేట్ అవుతుంది కంపెనీలో. మీకు దగ్గరలో ఎవరు Vestige డిస్ట్రిబ్యూటర్ లేనట్లయితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ బిజినెస్ సంబంధించిన పూర్తి సమాచారం మేము అందిస్తాం. Thank you for watching friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.